ఇవాళ హైదరాబాద్ గుడిమల్కాపూర్ మార్కెట్లో టమాటాల అమ్మకాలు ఏం ధరలు జరిగినాయో. ఈ రైతు ఉండు, ఈయన పేరు గజేందర్ అన్న పేరు. అన్న, ఎక్కడికైనా వచ్చారు?
ఇక్కడే సార్, మీ మార్కెట్కి వచ్చినాము ఇప్పుడు.
ఏ ఊరు మీది?
మాది పడిదేపురం, గద్వాల్ జోగులాంబ. అదే మాకు మార్కెట్ లేక ఇక్కడ వచ్చినాము.
అవునా?
ఇక్కడ వచ్చేటప్పుడు అదే రేట్లే నడుస్తున్నాయి సార్. మా తోటలు అన్ని వర్షాకాలానికి అన్ని పోయినాయి.
పోయినాయి.
పోయి చెట్టు లేపితే మొత్తం చెట్టు కింద ఇన్ని ఇన్ని పన్నాయిలే కానీ ఇక్కడ వస్తే మాకు మార్కెట్ రేట్ లేదు.
మార్కెట్ రేట్ లేదు.
రేట్ లేదు.
ఎన్ని బాక్సులు వస్తుండే నీవి?
మాది తెంపినప్పుడల్లా 100 బాక్సులు తెంపాలా.
తెంపినప్పుడల్లా 100 బాక్సులు.
100 బాక్సులు తెంపాలా.
ఇప్పుడు ఎన్ని వచ్చినాయి?
ఇప్పుడు అన్ని పోతే అన్ని వర్షానికి పోయి అన్ని 33 బాక్సులు వచ్చినాయి అంతే మాది.
33 బాక్సులు, 100 బాక్సులు వచ్చే దగ్గర 33 బాక్సులు వచ్చినాయి.
వచ్చినాయి.
చాలా లాసు.
చాలా లాస్ సార్ మాము.
ఈ వర్షం గురించేనా?
ఈ వర్షం గురించే.
ఆ
పంట ఏం బాగా పండింది మాకు. వర్షం వరకు అంత పోయింది.
ఇక్కడ వస్తే ఇక్కడ రేట్లు కూడా ఎక్కువ అమ్ముతలేవు.
లేవు సార్. మా మీద ఉంది 900, 800 పోతామని వచ్చినాము. ఇప్పుడు వస్తే ఇక్కడికి వస్తే 600, 650 కాడికి వచ్చినాయి అంతే మాకు.
మీ టమాటా ఏం రేట్ ఇవాళ?
మా టమాటా 800, 900 వాళ్ళు సార్ మాది.
ఇప్పుడు ఏం రేట్ అమ్మినాయి ఇక్కడ?
ఇప్పుడు 600, 500 చిల్లర అమ్మినారు.
అంతేనా? సరే సరే, చాలా లాస్ ఏమో. ఎన్ని ఎకరాల్లో పెట్టినావు?
చాలా లాస్ సార్. మాము ఎకరన్నర పెట్టినాము.
ఎకరన్నర పెట్టినావు, చాలానే ఖర్చు చేసినట్టున్నావు.
పెట్టినాం సార్. మరి దానికి గవర్నమెంట్ ఏమన్నా తీసుకుంటే కదా సార్, మాకు చర్యలు తీసుకుంటే కదా కొంచెం ఏమన్నా.
సరే సరే, తప్పకుండా అన్న. సరే, మంచిదన్న.
సరే సార్.